మీరు విడువబడుదురా? మార్కు సువార్త 13వ అధ్యాయము 1 నుండి 37 వచనముల వ్యాఖ్యానం. యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు అక్కడక్కడ కరువులును భూకంపములును కలుగును. మరి మీరు ఎప్పుడైతే ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు సమయం సమీపమైనదని తెలుసుకోండి. చివరి ఘట్టం సమీపంలో ఉంది, దానికోసం వేచి ఉండండి. ప్రియమైన వారులారా, ఇప్పుడు సత్యం ఏమిటి అంటే మన తరంలో ఇలాంటి అనేక సంఘటనలు జరగడం మనం చూస్తూ ఉన్నాము. చరిత్ర మొత్తం కొన్ని ఘటనలను చూడగలిగాము, కానీ సమస్త మానవ చరిత్రలో ఎన్నడూ చూడని సంఘటనలు ఈ తరంలో అన్నీ కలిసి వస్తున్నాయి. ఈ తరంలో తుఫాను వచ్చే అనేక సంకేతనలు ఉన్నాయి. అది అన్యప్రజలు కూడా ఎవరైతే క్రైస్తవని ఒప్పుకోనివారు, మరి గ్రంథములను విచారించనివారు, అలాంటి మనుషులు వాస్తవాన్ని సూచించి మరి రాబోతున్న వినాశనం గురించి బహిరంగముగా మాట్లాడుచున్నారు. ఇది ప్రతి ఒక్కరి ఆలోచనలో ఉన్నది. మొదటిసారి మానవ చరిత్రలో సత్యవేదములో చెప్పబడినట్టు దేశాలు సత్యవేదము ప్రకారము అమర్చి ఉంది. ప్రపంచం చుట్టూ భూకంప కార్యకలాపాలు పెరుగుతుండగా పరిస్థితుల కదలిక మొదలైంది అని నిరూపిస్తుంది. వివిధ ఖండాల ఫలకాలు ఒకదానికొకటి కొట్టుకొనుచు వింతైన ఘటనలు జరుగుతుంది. మరి ఒక నూతన సమాచారం, ఉదాహరణకు ప్రపంచ వ్యాప్తయందు అగ్నిపర్వత కార్యకలాపాల చర్యలు సంభవిస్తుంది. ప్రస్తుతం 2/3 వంతుల భూమి జనాభాలో కరువుల నుంచి బాధించబడి ఉన్నారు. మరి ఇంకా అదే సమయంలో కొన్ని స్థలములలో అనేక విషయాలను కనుగొనేదము. మరి ఇక ఇతర స్థలములలో ఏదీ ఉండదు. వింతైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. దేశాల స్వభావాలు, ప్రజల స్వభావాలు మానవ చరిత్రలో ఎన్నడూ జరగని విధముగా సమస్తము ముగింపు వైపుకు కదులుతుంది. ఒక ఎలాస్టిక్ బ్యాండ్ను చివరి దాకా లాగి మరీ లాగి ఇంకా లాగి అలా లాగితే మనకు తెలుసు అది త్వరలో తెగిపోతుంది. మనము చివరి రోజుల వైపు మరలి వెళ్ళుచున్నాము అని ప్రతి ఒక్కరి ఆలోచనలో ఉంది. ఏదో ఇవ్వబోతుంది. మరి మనం మాట్లాడుతున్న ఈ కార్యక్రమాలను గూర్చి ఆఖరి రోజులలో నెరవేరుటకు ఎలాంటి ప్రవచనాలు లేవు. కేవలం ఆ సూచనలు మాత్రమే అలాంటివి మరిన్ని సమయం గడిచిపోతుంది అని మనకు చెబుతుంది.
మరియు ఈ కారణంగా ఈ ఉదయం నేను ఈ 13వ అధ్యాయం చివరి 6 వచనాలపై ఏకాగ్రత ఉంచాలి అని కోరుకుంటున్నాను. మార్కు సువార్త 13వ అధ్యాయము 32 నుండి 37 వచనములు. ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఒక మనుష్యుడు తన దాసులకు అధికారమిచ్చి ప్రతివానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కూయినప్పుడు వచ్చును, తెల్లవారునప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా నుండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడనెను. ఇప్పుడు ఈ వచనాలను తీక్షణంగా గమనించదుము. మొదటగా 32వ వచనం, ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఆ ఖచ్చితమైన సమయం ఎప్పుడైతే ఆ కడపటి ఘటనలు జరుగుతుందో అది దేవునికి తప్ప ఎవ్వరికీ తెలియదు. ప్రభువు ఇక్కడ సమస్త కార్యమును ఒక విభాగముగా మాట్లాడుచున్నాడు అని నేను విశ్వసించుచున్నాను. అదేమనగా, ఎప్పుడైతే ఈ కార్యం ప్రారంభించుతుందో ఆ గడియ ఎవరికీ తెలియదు. ఒకసారి మొదలైంది అంటే వారు దాన్ని ఊహించుకోవచ్చు, కానీ అది ఎప్పుడు మొదలవుతుంది అని వారు ఎరుగరు. మరి నేను విశ్వసించుచున్నాను ఇక్కడ ఇది ఒక విభాగముగా ఉంది అని. ఒకసారి మొదలైంది అంటే సాపేక్షంగా కొద్ది సమయములో జరిగిపోతుంది. కానీ ఎలాంటి సందర్భంలోనైనా మన విశ్వాసానికి మూలం గ్రంథములపై ఉంటుంది. అదేమనగా, తన ప్రజల కోసం ఈ కార్యము ప్రారంభించే ముందు ప్రభు వెంటనే హఠాత్తుగా రాబోతున్నాడు. మరొక మాటలో ఒక సమయం ఉంది ఎప్పుడైతే ప్రభు అయిన యేసు హఠాత్తుగా వచ్చి తనతో ఉండుటకు ఈ భూమిపైన ఉన్న విశ్వాసులను ఎత్తుకొని పోవును. ఇప్పుడు దీని ఎవరైతే చదవలేదో లేక ఇంతకు ముందు దీని గురించి వినలేదో వారికి కాస్త నాటకీయంగా ఉంటుంది. కానీ గ్రంథములు చెప్పేది వినండి, అది మీతో మాట్లాడునుగాక. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15 నుండి 18 వచనములు. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించు వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాట చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. ఏది స్పష్టంగా లేదు. క్రీస్తుని ఆఖరి రాకయందున్న పరిస్థితులను ఇక్కడ స్పష్టంగా వ్యక్తపరచబడినది. ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. ఇది ఎంత స్పష్టంగా ఉండాలో అంత స్పష్టంగా ఉంది. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఇప్పుడు అవసరమైన ఒక ప్రశ్న వేయుట ఇక్కడే ఆగుదాం. అది ఇదే: ఈ పరిచర్య సేవ ముగించేలోపు ఈ భూమిపైన ఉన్న సమస్త నిజమైన విశ్వాసులను తీసివేస్తే వారిలో మీరు ఉందురా, లేక మీరు విడువబడుదురా? మరి ఖచ్చితంగా ఒక విశ్వాసి, ఒక నిజమైన విశ్వాసి అనగా సత్యవేదములో నమోదు చేయబడిన దాన్ని విశ్వసించువారు. అదేమనగా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును, అనగా మిమ్మల్ని ఆయనకు సమర్పించి ఆయనలో విశ్వాసం ఉంచినవారు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. సత్యవేదములో నమోదు చేయబడిన దాన్ని విశ్వసించు వారిని విశ్వాసి అంటారు. అదేమనగా, నీతిమంతుడైన దేవుడు యేసుక్రీస్తుని రక్తంలో తృప్తి చెంది మరి ఆ పాపం దేని కొరకై అయితే క్రీస్తు చనిపోయారో అది మీ మరి నా పాపం. ఆ వ్యక్తి ఎవరైతే ఒక మేరకు విశ్వసించారో క్రీస్తుకు వారిని సమర్పించుకున్నారు. అప్పటి నుండి క్షమాపణ అడిగి అతని వ్యక్తిత్వమును క్రీస్తునకు సమర్పించినారు. అది విశ్వాసి మరి దేవుడు గుర్తించింది. ఆ విశ్వాసిని మరి మరలా ఆయన తిరిగి వచ్చి తీసుకెళ్లేది ఆ విశ్వాసిని. ఇప్పుడు ఈ పరిచర్య ముగించే ముందు ఇది జరిగితే మీరు సిద్ధముగా ఉన్నారా? లేక చాలా వేగముగా క్షీణించిన సంఘంలో హఠాత్తుగా అక్కడే కూర్చుని ఉన్నట్టు మిమ్మల్ని కనుగొంటారా?
మీరు గమనించారా? ప్రభువు ఎప్పుడు రాబోతున్నాడు అన్న ప్రణాళికను గూర్చి మనం ఎరిగి ఉంటే అప్పుడు మనం ఖచ్చితంగా ఉండెదము, మనం సిద్ధముగా ఉండెదము, మనం జాగ్రత్త పడదుము. కానీ మనకు తెలియదు, ఎవరికీ తెలియదు, ఏ దూతకు తెలియదు, కనీసం యేసు ప్రభువుకు కూడా తెలియదు. తండ్రి అయిన దేవునికి తెలుసు. కానీ చరిత్రలో ఒక రోజును కేంద్రీకరించాడు. మరి ఎలా చెప్పారంటే, దాదాపు ఆ దినమందు మీరు సిద్ధంగా ఉన్నారా లేక లేదా నేను వస్తున్నాను. మనం సిద్ధంగా ఉండడం మంచిది. మరి అది అతి త్వరలో జరగొచ్చు. నేను విశ్వసించుచున్నాను. లూకా సువార్త 21వ అధ్యాయము 28వ వచనము. ఇవి జరుగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలనెత్తుకొనుడి, మీ విడుదల సమీపించున్నదనెను. నేను విశ్వసించుచున్నాను. రెండవ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9 నుండి 10 వచనములు. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమై వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములును కాలిపోవును. నేను విశ్వసించున్నాను. రెండవ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. అయినను మనమాయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ఇప్పుడు మనకు ఖచ్చితంగా తెలుసు ఆయన ఖచ్చితంగా వస్తున్నారని. మరి అది ఎప్పుడు అని మనకు తెలియదు. కానీ కొన్ని చెప్పదగిన సూచనలు జరగడం మనము చూడగలుగుతున్నాము. ఇంకా తెలివిగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి కదా మరి. ఒకప్పుడు నేను ఇంగ్లాండ్ గనిలో పనిచేసినట్టు మీలో కొందరికి తెలుసు. అది ఒక తెరవబడిన గని. ఆ లోయలో మేము ఉన్నాము. మరి అది ఎత్తైన శిఖరంలా మా చుట్టూ ఉన్నాయి. ఒక శనివారం మధ్యాహ్నం, ఒక మనోహరమైన, ప్రశాంతమైన, ప్రక్షామంతమైన మధ్యాహ్నం. ఆ గని మధ్య భాగం నుంచి పైకి ఇరుకైన లోయగా ఉండేది. మరి నాపైన గొప్ప శిఖరం లాంటివి ఉన్నాయి. అది ఆకాశము ఎగువ ఇరుకైన ముక్కను తాకినట్టు అనిపించేది. ఎందుకంటే అవి నాపై నుంచి చాలా ఎత్తుగా ఉండెను. మరి నేను అక్కడ పనిచేస్తూ ఉండగా అక్కడ కొన్ని చిన్న రాళ్ళు అటు పక్క కిందకి జారి నా పాదాల దగ్గర పడ్డాయి.
మరి నేను దాన్ని చూసి అక్కడ ఎలుకలు పరిగెడుతుంది అని అనుకున్నాను. కొద్ది నిమిషాల తరువాత ఇంతకు ముందు కంటే చాలా రాళ్ళు దొర్లింది. నేను పైకి చూసినప్పుడు మరి ఏదీ జరిగినట్టు లేదు. కానీ కొద్ది నిమిషాల తరువాత మరిన్ని దొర్లింది. మరి ఎప్పుడైతే పైకి చూశానో ప్రపంచం అంతా నా పై వచ్చినట్టుగా ఉంది. మరి నేను పరుగు తీశాను. అబ్బాయి, నేను పరిగెత్తాను అంటే నా జీవిత కాలంలో నేను ఎప్పుడు అంత వేగముతో పరుగు తీయలేదు. మరి ఆ 3 సెకండ్లలో ఇంకా తక్కువగా ఉండవచ్చు. నేను ప్రారంభించక ఉంటే ఆ రోజును ఇక్కడ నేను ఉండేవాడిని కాదు. ఎందుకంటే వేలాది టన్నుల రాళ్ళు క్రిందకి దొర్లింది. నేను అక్కడే ఉండినట్లయితే ఆ స్థలం చాలా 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 అడుగుల లోతుకు రాళ్లతో, మట్టితో, చెట్లతో మరి చెల్లా చెదురైన చెత్తతో పూడ్చబడి ఉండెను. ఆ చిన్న రాళ్ళు హెచ్చరిక సంకేతాలు. మరి అక్కడ నిలవబడుట కన్నా నేను ఇంకా బాగా తెలుసుకోవడం మంచిది. కానీ మీరు తెలుసుకోవాల్సినది మరి మీరు గమనించవలసినది, దేవుని ఆ చిన్న రాళ్ళు ఇప్పటికే మన చుట్టూ రాలుతుంది. మరి ఇంకా పెద్దవి రాబోతున్నాయి. మరి మనం సిద్ధంగా ఉండాలి. మీరు గమనించినట్లయితే పేతురు తన రెండవ లేఖనం ఇలా రాశాడు. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 9 నుండి 12 వచనములు. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమై వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీయు ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టియు, పంచభూతముల మహావేంద్రముతో కరిగిపోవునట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. యోహాను కూడా తన లేఖనంలో అదే విషయాలను ప్రస్తావించాడు. ప్రియమైన వార్లారా, సిద్ధపాటు యొక్క అవసరం ఉంది. మనం చూస్తున్న ఈ హెచ్చరిక సూచనలను గమనించాక రోజు రోజుకు సంతోషంగా వెళ్తున్నాము. అది చాలా మూర్ఖత్వం. అది ఇసుకలో తలపెట్టుకున్న ఉష్ణ పక్షి లాంటిది. మరి మనం సిద్ధంగా ఉన్నామా లేక మనం సిద్ధంగా లేదా?
ఆయన ఎప్పుడు రాబోతున్నాడో ప్రభువుకు తెలుసు. మరి ఆయన త్వరలో రాబోతున్నాడు. కానీ ఎప్పుడు అని మనకు ఖచ్చితంగా తెలియదు. మార్కు సువార్త 13వ అధ్యాయము 34 నుండి 35 వచనములు. ఒక మనుష్యుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కూయినప్పుడు వచ్చును, తెల్లవారునప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. అందున 33వ వచనంలో ప్రభు అయిన యేసు ఆజ్ఞాపించిన 3 ఆజ్ఞలలో ఇంకా నేను మీకు వదిలి వెళ్ళాలనుకుంటున్నాను. మార్కు సువార్త 13వ అధ్యాయము 33వ వచనము. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ప్రార్థించుటకు ఎప్పుడైనా ఒక సమయం ఉంది అంటే అది ఇప్పుడే. మీకోసం ప్రార్థించండి, ఇతరుల కోసం ప్రార్థించండి, సంఘం కోసం ప్రార్థించండి, సమాజం కోసం ప్రార్థించండి, మీ దేశం కోసం ప్రార్థించండి, మీ అధ్యక్షుడి కోసం ప్రార్థించండి. ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎప్పుడైతే సమయం ఉంది అంటే అది ఇప్పుడే. మీరు సిద్ధంగా ఉన్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తుకు మిమ్మల్ని సమర్పించుకున్నారా? మరి అతని క్షమాపణను అంగీకరించారా? మీరు ఎక్కడైతే నిలబడ్డారో దాని గురించి ఖచ్చితంగా ఉన్నారా? మీ రక్షణ గురించి మీకు ఆత్మవిశ్వాసం ఉందా? ఎలాంటి సందేహము లేక రక్షకుడైన క్రీస్తు గురించి మీరు తెలుసుకున్నారా? మరి ఆయన మీకోసం రాబోతున్నాడు, దాన్ని గూర్చి మీరు ఖచ్చితంగా ఉన్నారా? ఎందుకంటే మీరు ఖచ్చితంగా లేకపోతే దయచేసి ఖచ్చితపరచుకోండి. ఎందుకంటే ఇది చాలా తీవ్రమైన వ్యవహారం. ప్రభు అయిన యేసు జాగ్రత్త పడుడి అని చెప్పాను. నేను చెప్పలేదు, అది ఆయన చెప్పాడు. మరి అతనికి తెలిసి ఉండాలి. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. మీ నిత్యత్వమును ఎక్కడ గడుపుతారు? నేను విశ్వసించున్నాను. రోమాపత్రిక 10వ అధ్యాయము 9 నుండి 10 వచనములు. అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. నేను విశ్వసించున్నాను.